Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి Hindi Pedagogy ప్రాక్టీస్ టెస్ట్ అనమాట. ఫస్ట్ బిట్ వచ్చి కన్నౌజీ హిందీకి కిస్ ఉపభాషకి బోలీ హై. కన్నౌజీ అనేది హిందీలో ఏ ఉపభాషకి బోలి? పూర్వీ హిందీనా, పశ్చిమీ హిందీనా, రాజస్థానీనా, పహాడీనా? ఈ కన్నౌజీ అనేది పశ్చిమీ హిందీ అనేటటువంటి ఉపభాష యొక్క బోలి అన్నమాట. కన్నౌజీ అనేది ఒక బోలి, అది పశ్చిమీ హిందీ అనే ఉపభాష యొక్క బోలి అన్నమాట. ఇక్కడ రెండు రకాల క్వశ్చన్స్ కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. నిమ్నలిఖిత్ మే సే కౌన్ ఏక్ భాష హై. ఈ క్రింది వాటిలో ఏది ఒక భాష? మేవాతీనా, పాలీనా, మార్వాడీనా, బుందేలీనా? దీంట్లో మనకి పాలి అనేటటువంటిది ఒక భాష అన్నమాట. ఈ మూడు కూడా భాషలు కాదు. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అన్నమాట. నిమ్నమే కౌన్ మహాప్రాణ్ నహీ హై. ఈ కింది వాటిలో ఏది మహాప్రాణ్ అక్షరము కాదు? అక్షరం కాదు, నహి అని ఉంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ష, స, ఖ, ప. ఈ ష సాలు ఓష్ము అంతస్తు వాటిలో వస్తాయి ఎర్రల వల్ల. ఖ అనేది మహాప్రాణం, ఇక్కడ ప అనేది అల్పప్రాణం అన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి, అంటే మొదటి అక్షరాలు ఒకటి, మూడు, ఐదు ఇవి అల్పప్రాణి కింద వస్తాయి. రెండు, నాలుగు మహాప్రాణం అనమాట కచటత పావర్గలు. ఆద్మీ కైసా శబ్ద హై. ఆద్మీ అనేటటువంటి పదం ఎటువంటి పదము? తద్భవ, దేశజ, విదేశన, తత్సమ. ఇది ఆద్మీ అనే పదం విదేశజ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, చోర్ కిస్ సంజ్ఞ కా ఉదాహరణ హై. చోర్ అనే పదము సంజ్ఞ అంటే నామవాచకంలో ఏ రకానికి చెందింది? జాతివాచక, భావవాచక, సమూహవాచక, వ్యక్తివాచక. ఇక్కడ వ్యక్తివాచక అంటే ఒక వ్యక్తి ఒక వస్తువు గురించి తెలియజేసేదన్నమాట. సమూహవాచక అంటే గ్రూప్స్ అన్నమాట, సైన్యము, పూల గుత్తి అలా వచ్చేది. భావవాచక అంటే భావాన్ని మాత్రం తెలియజేస్తుంది అనమాట, ఇది కంటికి కనిపించినటువంటిది. మరి ఇకపోతే జాతివాచక అంటే ఆ జాతి మొత్తానికి సంబంధించింది. ఇప్పుడు చోర్ అనే పదము ఒకడు కాదు, వ్యక్తివాచక కాదనమాట, దొంగల జాతి మొత్తానికి సంబంధించింది. కాబట్టి చోర్ అనేది జాతివాచక సంజ్ఞ. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. బహుత్ ఆద్మీ మే కిస్ ప్రకార్ కా విశేషణ హై. బహుత్ ఆద్మీ అనే పదంలో ఎటువంటి విశేషణం ఉన్నది?
ఏ విశేషణం ఉందంటే గుణవాచక, అనిశ్చిత సంఖ్యావాచక, పరిమాణవాచక, సముదాయ బోధక. గుణవాచక అంటే గుణాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ బహుత్, దీంట్లో విశేషణం ఏంటంటే బహుత్ చాలా అని వస్తుంది. గుణవాచక అంటే విశేషణం, గుణాన్ని తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ బహుత్ అనేది గుణానికి సంబంధించింది కాదు. తర్వాత పరిమాణ్, పరిమాణ్ అంటే కొలత, కొలతకి సంబంధించింది. ఇది కొలత అనేది కూడా కాదనమాట. సముదాయ బోధక్ గ్రూప్ ఏమైనా ఉందా అంటే అది కూడా కాదనమాట. ఇక్కడ మనకి బహుత్ అనేది అనిశ్చిత సంఖ్యావాచక అనమాట. అంటే మనకి ఇక్కడ బహుత్ అంటే కరెక్ట్ అయినటువంటి కొలత ఏ ఆ సంఖ్య అనేది తెలియదు అనమాట. చాలా అన్నం, అది అన్నీ చాలా అంటే, కాబట్టి ఇది అనిశ్చిత వా సంఖ్యా వాచక అనమాట. మన ఆన్సర్ వచ్చేప్పటికి బి అనమాట. అర్థ की దృష్టి మే క్రియా విశేషణ కే కితనే భేద్ హై. అర్థాన్ని బట్టి క్రియా విశేషణలో ఎన్ని రకాలు, ఎన్ని భేదాలు ఉన్నాయంటే ఏక, దోన, తీన, చార. ఇక్కడ మనకి క్రియా విశేషణ వచ్చి నాలుగు రకాలన్నమాట భేద్. ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. పిత్రాదేశ్ కా సంధి విచ్ఛేద్ క్యా హై. పిత్రాదేశ్ అనేది సంధి విచ్ఛేద్ ఎలా వస్తుందంటే పితృ ప్లస్ ఆదేశ్, పితృ ప్లస్ ఆదేశ్, పిత్రా ప్లస్ ఆదేశ్, పితా ప్లస్ దేశ్ అని. ఇక్కడ పిత్రాదేశ్ అనేది పితృ ప్లస్ ఆదేశ్ అనమాట. ఈ రెండు కలిపితే పిత్రాదేశ్ అవుతుంది సంధి. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. నెక్స్ట్ సుధారాణి కో హాత్ సే మార్ సుధా రాణి కో హాత్ సే మార్తి హై. కారక కౌన్ సా హై. దీంట్లో ఉన్నటువంటి కారక్ ఏది అంటే ఇక్కడ సే అనేది గీత తీసుకోండి. ఇక్కడ కారక రాణి కో అని కూడా ఉందన్నమాట. కో కాదు సే అన్నమాట. గీత గీసింది ఏ కారక్ అంటే కర్తాకారక, కర్తాకారక, ఆపాదాన కారక, కరణ కారక, అధికరణ కారక. మనకి సే అనేటటువంటి విభక్తి ఏ కారక వస్తుంది అంటే ఒకటి కరణకారక్, రెండు ఆపాదాన కారక్ అన్నమాట. కాబట్టి మనకి కర్తాకారక్ కాదు, అధికరణ కారక్ కాదు. కర్తాకారక్ ఏంటంటే నే, అధికరణ వచ్చేప్పటికి మే పర్ వస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా మీకు బిట్స్లో రెండిట్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, రెండు కరెక్ట్గా కాదు అని తెలిస్తే రెండిట్లో కన్ఫ్యూజన్. ఇప్పుడు ఇక్కడ రెండిటికి కూడా అపాదానికి కరణకి సేనే వస్తుందన్నమాట. మరి రెండిట్లో ఏది అంటే సాధనకి ఉపయోగిస్తే అది కరణకారక అవుతుంది. విడిపోవటానికి అలగావ్ కే లియే ఉపయోగ కర్నే సే వహ అపాదాన్ హోతా హై. ఇక్కడ హాత్ సే మార్తి హై అంటే కొట్టడానికి సాధనకి ఉపయోగించింది అనమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేప్పటికి కరణ కారక్ అనమాట.
నెక్స్ట్, నిమ్న మే సే కౌన్ సా దిన్ కా పర్యాయవాచి నహీ హై. దిన్ అనే పదానికి పర్యాయ పదము కానిది ఏది? దివస్, దివా, వాసర్, తర్వాత విభావరి. ఈ దిన్కి ఈ మూడు కూడా పర్యాయ పదాలే, దివసు, దివా, వాసర్ అనేటటువంటి. కాబట్టి దీనికి పర్యాయవాచి కానిది ఏంటంటే విభావరి. విభావరి అంటే రాత్రి అని అర్థం అనమాట. నిమ్నలిఖిత్ మే సే దీర్ఘకాయ కా విలోమ్ శబ్ద్ హై. దీర్ఘకాయ అనే పదానికి విలోమ్ వ్యతిరేక పదం ఏంటంటే విశాలకాయ, లఘుకాయ, కృషకాయ, దేవకాయ. దీర్ఘకి మనకి ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ వచ్చేది ఏంటంటే లఘు అనుకుంటాం, దీర్ఘ అంటే లఘు కాదు. దీర్ఘ అనే దానికి వ్యతిరేకంలో ఏమొస్తుందంటే కృషి అనమాట, కుసించుకుపోవడం. ఇక్కడ సాగడం, కుసించుకుపోవడం అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి కృషకాయ, ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. సిర్ సే లేకర్ పైర్ తక్ కే లియే ఏక్ శబ్ద్ క్యా హోగా? తల నుండి కాలి వరకు ఒక పదంలో రాయండి. శిరస్త్రాణ్, ఆపాదమస్తక్, శిరోధార్య, మస్తకాపాద్. దీనిలో సిర్సే పైర్ తక్ అనమాట. శిరస్త్రాణ్ అంటే తలకి ధరించే ఆయుధం, శిరోధారి అంటే అంగీకరించాల్సింది. ఇక్కడ ఆపాద మస్తక్ అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఆపాద మస్తక్. సిరసే పైర్ తక్ ఏక్ శబ్ద క్యా హై అంటే ఆపాద మస్తక్ అనమాట. సంజ్ఞా కే అంత మే లగ్నే వాలా ప్రత్యయ కహలాతా హై. నామవాచకానికి చివర చేరేటటువంటి ప్రత్యయాన్ని ఏమంటారు? అసలు ప్రత్యయం అంటే ఏంటంటే ఒక శబ్దానికి చివర చేరేటటువంటి శబ్దాంశము అన్నమాట. దాన్ని ప్రత్యయం అంట. ఈ ప్రత్యయం అనేది ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. ఏంటంటే తద్దిత ప్రత్యయ, కృత్ ప్రత్యయ అంటాం అనమాట. తద్దిత ప్రత్యయం ఏంటంటే సంజ్ఞ, విశేషణ వాటికి చేరితే కనుక అది తద్దిత ప్రత్యయం అంటాం. క్రియకి గనక ప్రత్యయం చేరితే అది కృత్ ప్రత్యయం అంటాం అనమాట. ఇక్కడ మనకి సంజ్ఞాకి చేరింది కాబట్టి అది తద్దిత ప్రత్యయం అనమాట. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పినట్టుగానే తద్దిత, కృదంత ఈ రెండిట్లో మన కన్ఫ్యూజన్, సమాసు కాదు, సంధి కాదు అనమాట. అలా ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ తద్దిత ప్రత్యయం అనమాట, సంజ్ఞ కాబట్టి. పానీ పానీ హోనా ముహావరే కా సహీ అర్థ క్యా హై? పానీ పానీ హోనా దీనికి అర్థం ఏంటంటే ఈ ముహావరేకి పతలా హోనా, గర్మీ హోనా, బహుత్ షర్మిందా హోనా, ప్రసన్న హోనా. పానీ పానీ హోనా అంటే సనబడటము కాదు, వేడెక్కడము కాదు, సంతోషంగా ఉండటము కాదు. పానీ పోనా పానీ హోనా అంటే బహుత్ షర్మిందా హోనా అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. సాంచ్ కో ఆంచ్ నహి కా భావార్థ క్యా హై? సాంచ్ కో ఆంచ్ నహి దీనికి అర్థం ఏంటంటే సచ్చే ఆద్మీ కో కోయి ఖతరా నహి, స్వభావ్ నహి బదల్నా, భాగ్య కి రేఖ నహి మిట్తి. ఇక్కడ దువిధ అంటే సందిగ్ధంలో పడతాం, భాగ్యకి రేఖ నహి మితి అదృష్టం పోడు అని, స్వభావం నహి బదల్తా అంటే వాళ్ళ యొక్క స్వభావం మారకపోవడం అని ఇచ్చారు. సచ్చే ఆద్మీకో కోయి ఖతరా నహి నిజాయితీ పరులకి ఎటువంటి ఆపద రాదు అని. సంచుకో ఆంచ్ నహి కా భావార్థం అంటే సాంచ్ అంటే సచ్చే, ఆంచ్ అంటే ఆపద, అంటే సచ్చే ఆద్మీకో కోయి ఖతరా నహి. దీని ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. अमर ने कहा कि मैं घर जाऊंगा, इसमें मैं घर जाऊंगा निम्न में से क्या है? अमर ने कहा कि मैं घर जाऊंगा, దీంట్లో మై ఘర్ జాऊंगा అనేది దేనికి సంబంధించింది అంటే సంజ్ఞా ఉపవాక్య, క్రియా విశేషణ ఉపవాక్య, సంజ్ఞా పదబంధ, క్రియా విశేషణ పదబంధ. ఇక్కడ మనకి సంజ్ఞ ఏంటంటే అమర్. అమర్నే కహ, అమర్ చెప్తున్నాడు, మై ఘర్ నా జాऊंगा నేను అంటే అమర్ తనే చెప్తున్నాడు అనమాట, తన గురించి నేను. ఇక్కడ సంజ్ఞ ఏంటంటే అమర్ అనమాట. అమర్ అనేది సంజ్ఞ కాబట్టి ఇది సంజ్ఞ ఉపవాక్యం, సంజ్ఞ చెప్తున్నటువంటి ఉపవాక్యం అనమాట. మన ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. నిమ్నలిఖిత మే సే శుద్ధ శబ్ద కౌన్ సా హై? ఈ క్రింది వాటిలో శుద్ధ శబ్ద ఏది అంటే స్నిగ్ధ, సినిగ్ధ, సీనిగ్ధ, స్నిగ్ధ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి స్నిగ్ధ ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. నెక్స్ట్ వన్, సూర సూర తులసి శశి ఉడగన కేశవదాస్ और कवि खज्जोत समा जहाँ तहाँ करे ప్రకాష్. ఇస్మే కౌన్ సా అలంకార హై? దీంట్లో ఏ అలంకారం ఉంది? అనుప్రాస, శ్లేష, యమక, సందేహ అలంకారమా? దీంట్లో మనకి అలంకారం వచ్చేటప్పటికి అక్షరాలు రిపీట్ అయినాయి, పదాలు. సోర సోరలో సా ఉంది, శశిలో సా ఉంది, అలాగే ఇక్కడ సంలో సా ఉందన్నమాట. కాబట్టి ఇది ఏ అలంకారం అంటే యమక అలంకారం అనమాట.
లాల్ పాన్ కి బేగం కహానీ కిస్ కహానీ కిస్కి రచన హై? ఈ కథ ఎవరు రచించారు అంటే అమర్కాంత, ఫణీశ్వర్నాథ్ రేఠున, శైలేష్ మటియానినా, యశ్పాల. లాల్ పాన్కి బేగం అనేది ఫణీశ్వర్నాథ్ రేణు యొక్క కథ అన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. పల్లవ్కే రచయిత, పల్లవ్ ఎవరు రచించారంటే మహాదేవి వర్మన, సుమిత్రానందన్ పంత, నాగార్జున, నిరాలాన. పల్లవ్ అనేది సుమిత్రానందన్ పంత గారి రచన అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. నిమ్నలిఖిత్ మే సే జయశంకర్ ప్రసాద్కి రచన హై. ఈ క్రింది వాటిలో జయశంకర్ ప్రసాద్ రచించినటువంటి రచన ఏది అంటే యుగవాణి, అనామిక, లహర్, సాకేత్. సాకేత్ వచ్చేప్పటికి మైథిలి శరణగుప్తు, యుగవాణి వచ్చేప్పటికి పంత్, అనామిక వచ్చేప్పటికి నీరాల. కాబట్టి మన జయశంకర్ ప్రసాద్ రచన ఏదంటే సి ఆన్సర్ లహర్ అన్నమాట. నిమ్న మే సే కిస్కి మాతృభాష హిందీ నహీ థీ? ఈ క్రింది వాళ్ళలో ఎవరి యొక్క మాతృభాష హిందీ కాదు? ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, వాజ్పేయి, చౌదరి చరణ్ సింగ్. దీంట్లో హిందీ మాతృభాష కాంది ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఆన్సర్ వచ్చేవాడికి బి అనమాట. ప్రాథమిక स्तर पर भाषा की पाठ्य पुस्तकों में किस तरह की रचनाओं को स्थान दिया जाना चाहिए? ప్రాథమిక స్థాయిలో భాషా పుస్తకాల్లో ఎటువంటి రచనలకి స్థానం ఇవ్వాలి? కేవల్ కహానియా అథవా కవితాएं, विदेशी साहित्य की रचनाएं, ऐसी रचनाएं जो बच्चों के परिवेश से जुड़ी हो और जिनमें भाषा की अलग अलग छटाएं हों, जो प्रत्यक्ष रूप से मूल्यों पर ఆధారిత हो. ఇక్కడ మనకి ప్రాథమిక స్థాయి అంటే ఎలిమెంటరీ సెక్షన్లో మనకి ఎలాంటి పుస్తకాలు కావాలి అంటే ఐసి రచనాయి జో బచ్చోం కే పరివేశ్ సే జుడి హో, పిల్లలకి సంబంధించినటువంటి కథలు ఉండాలన్నమాట రచనలు. జిన్మే భాషకి అలగ్ అలగ్ చటాయే హో, దాంట్లో భాషలో వేరు వేరు రూపాలుగా ఉండాలన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. निम्नलिखित में से व्याकरण शिक्षण के लिए कौन सी प्रणाली उपयुक्त है? ఈ క్రింది వాటిలో వ్యాకరణం నేర్పించడానికి ఏ ప్రణాళి సరైందంటే సరి అయింది కాదు, ఉపయుక్త నహి హై అన్నమాట. సూత్ర విధి, భాషా సంసర్గ విధి, నిగమన విధి, ప్రయోగశాల విధి. ప్రయోగశాల సూత్ర విధి ఉంది, భాషా సంసర్గ ఉంది, నిగమ విధి ఉంది. అయితే మనకి ప్రయోగశాల విధి అంటే మన సైన్స్ ప్రయోగాలు చేసేది, బా మనం వ్యాకరణం వచ్చి ప్రయోగశాలలో నేర్పించాం కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏంటంటే ఏ పద్ధతి లేదు అన్నారు కాబట్టి ఆన్సర్ వచ్చి డి, ప్రయోగశాల విధి లేదనమాట. నెక్స్ట్ వన్, बाल सभाएं प्राथमिक स्तर पर आयोजित करने का मुख्य उद्देश्य क्या है? బాల సభలు ప్రాథమిక స్థాయిలో ఉపయోగించటంలో ఉన్నటువంటి అర్థం ఏంటి, ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే మౌఖిక్ అభివ్యక్తి ప్రశిక్షణ్, లిఖిత అభివ్యక్తి ప్రశిక్షణ్, శ్రవణ కౌశల్ ప్రశిక్షణ్ కోయి నహి. బాల సభలు అంటే మాట్లాడటం అనమాట. ఆ సభలో ఎంతో కొంత మాట్లాడాలి. మాట్లాడటం వల్ల అది దేన్ని ఉద్దేశించి మాట్లాడతామంటే మౌఖిక అభివ్యక్తికి ప్రశిక్షణ్, వాళ్ళకి మాట్లాడటంలో ట్రైనింగ్ ఇవ్వటం, నేర్పించడం. లిఖిత్ రాయడంలో, శ్రవణ్ వినడంలో ఏవి కాదు అన్నారు. ఇక్కడ మనకి సభలో మనం మాట్లాడేది కాబట్టి లిఖిత్కి శ్రవణ్కి సంబంధించింది కాదు. వీళ్ళకి మౌఖిక అభివ్యక్తిని అలవాటు చేయటానికి బాల సభలు అనేటటువంటివి నిర్వహిస్తారు. అభ్యాస్ కి అవస్థ మే మహత్వ జియా దియా జాతా హై. అభ్యాస్ అంటే సీఖ్నా, నేర్చుకోవటం. నేర్చుకునే స్టేజీలో దేనికి ప్రాధాన్యత ఇస్తారు? పఢనే కో, లిఖనే కో, మౌఖిక వాచన్ కో, సభీ కో. అభ్యాస్ నేర్చుకోవడంలో మనకి కౌశలాలు ఉన్నాయి. ఏమిటి? నాలుగు కౌశలు. సు బో పలి, సుననా, బో అంటే బోల్నా, సు అంటే సుననా, బో అంటే బోల్నా, పా అంటే పడనా, లి అంటే లిఖన. ఆ నాలుగు కౌశలాలు రావాలన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి పడనా ఉంది, లిఖనా ఉంది, మౌఖిక వాచన బోల్నా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సభి అన్నమాట. భాషా శిక్షణ మే సంప్రేషణ కి కుశలత బఢతీ హై. భాషా శిక్షణలో మనకి నేర్పరితనం దేనివల్ల పెరుగుతుందంటే ధన్సేన, అథ క్రియాసేన, అనుభవసేన, ప్రశిక్షణ సేన. భాషా శిక్షణ అనేది దాంట్లో నైపుణ్యం మనం ఎప్పుడు పెరుగుతుందంటే మనకి ప్రశిక్షణ సే ట్రైనింగ్ ద్వారా మనకి అనుభవం ట్రైనింగ్ ద్వారా పెరుగుతుందన్నమాట. पाठ योजना तैयार करने के पीछे शिक्षक का उद्देश्य होता है. పాఠ యోజన అంటే లెసన్ ప్లాన్ అన్నమాట. ఆ ప్రణాళిక, పాఠం యొక్క ప్రణాళికను తయారు చేయడంలో ఉపాధ్యాయుని యొక్క ఉద్దేశ్యం ఏమిటి? छात्र का व्यवस्थ रहना, प्रभावी शिक्षण, अनुशासन बनाए रखना, इनमें से कोई नहीं. ఇక్కడ అనుశాసనం డిసిప్లైన్కి సంబంధం ఏముంది? ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళిక వేయడానికి, చాత్రిక వ్యవస్థ రహన పిల్లవాడిని సరిగా ఉంచడానికి కాదనమాట. మనం ఒక ప్రణాళిక వేసుకున్నామంటే ఆ దానికి సంబంధించినటువంటి ఎంతో ట్రైనింగ్ మనం చేస్తే కానీ ఆ దానికి ప్రణాళిక వేయలేమన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం వేసేటటువంటి ఈ పాఠ్య యోజన అనేది పిల్లవాడికి అర్థమయ్యే విధంలో చెప్పడం అనమాట. ప్రభావి శిక్షణ మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. భాషా శిక్షణ మే పరంపరాగత ఆరంభిక శిక్షణ హై. పారంపర్యంగా మొట్టమొదటి శిక్షణ ఏది భాషా శిక్షణలో? స్వరంకో లిఖనా సిఖానా, అచ్చుల్ని రాయడం నేర్పించడం. వ్యంజనంకో లిఖనా సిఖానా, హల్లులు రాయడం నేర్పించడం. స్వర ఔర్ వ్యంజనం కో క్రమిక రూప్ సే లిఖనా సిఖానా, అచ్చులు హల్లుల్ని వరుస క్రమంలో రాయడం నేర్పించడం. సభి అన్ని అన్నారు. ఇక్కడ భాషా శిక్షణలో మనం ఏం చేస్తామంటే అచ్చులు హల్లులు రెండూ కూడా వరుస క్రమంలో నేర్పిస్తాం అన్నమాట. అయితే మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భాషా శిక్షణ కా కార్య భాషా విషయక జటిల్ ఆదతోं का నిర్మాణ్ కర్నా హై, యह కథన్ కిస్కా హై? దీనిని ఈ పరిభాష ఎవరిది అంటే భాషా శిక్షణ యొక్క పని ఏంటంటే భాషా విషయక జటిల అర్థం, భాషలో ఉన్నటువంటి కఠినమైనటువంటి వాటిని కా నిర్మాణ్ కన్నా, కఠిన అలవాటుని నిర్మించడం అన్నారు. ఎవరన్నారంటే ఇది కిల్పైట్రికా, ఎంఎం కీన్సా, గుజరీనా, రాబర్ట్ లాడోనా. ఈ పరిభాష ఇచ్చింది ఎవరంటే ఆన్సర్ డి రాబర్ట్ లాడో అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం చదువుకునేటప్పుడు అందరం కలిసి చదవాలి, ఎగ్జామ్ రాసేటప్పుడు మాత్రం మన సొంతగానే రాయండి. ఇది ఇంకొక పది మందికి ఉపయోగపడుతుంది మీ ఫ్రెండ్స్కి, అందుకని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ ప్లేలిస్ట్ ఉంది, అది డిస్క్రిప్షన్లో టెట్ డిఎస్సి హిందీ అని ప్లేలిస్ట్ ఉంది. దానిలో మీకు కావాల్సినటువంటి వీడియోస్ మనకి వర్ణమాల దగ్గర నుండి స్టార్టింగ్ నుండి ఎలా నేర్పించాలి అనేటటువంటి వీడియోస్ అన్నీ ఉన్నాయి. గ్రామర్ ఉంది, సాహిత్యం ఉంది, సైకాలజీ ఉంది, భాషా శిక్షణ ఉన్నాయన్నమాట. కాబట్టి అవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. Thank you, I love you, all the best.